అమ్మా నా ప్రాణం వెళ్ళిపోత బిడ్డ, నీ బిడ్డ నా ఇంటుంటే మాయలత్తిండు అని పేడ ముందు కుండ పట్టి నన్ను దానం చేస్తానమ్మా. నేను కాదంటే కాళ్ళు మొక్కేదాను బిడ్డ, కాదంటే కాళ్ళు మొక్కేదాను, కాళ్ళ మీద మరిగినారు దేవుడు.
ఛీ!
మామ అన్నం ఎంత కానీ మామ అన్నపూర్ణాదేవిను కాలు మొక్కినా ఎంతైనా ఊరి అధిపతి అయ్యా, ఎంతైనా నా భార్య కాలుకొద్దని బాధపడకని మీరు ఆ చోటు ఉండరు. నేను అది ఇచ్చి కుదిగిచ్చి అయినా కానీ నా భార్య బదిలా తీసుకొచ్చి తోలుతా.
పిట్టాను పిట్ట ఒక్కటే పిట్ట
ఒకటే సుప్రభాతం.
ఏ పిచ్చా
గోడ గొట్ట
ఏది కొట్ట
పిట్టని గొట్ట.
ఇతడి పాటలు మీకు అతనేమో ఏర్పాటు ఉండు.
ఏ మేము మాకు రావు అవి.
పాడు పాడు గుంజిపల్లెల పాట రాదు.
నీకు వచ్చిన పాట మాకు రావు.
మరొకరు వాడు చూపెడితే
అయినా ఆరు బిడ్డ తల్లి ఏమత్తా నీకు? పిట్ట
అచ్చమ్మ ఏ ఒక్కో పిచ్చని క్రితోకే రాయ రాయ బిడ్డ రత్నాలు పట్ట.
అచ్చమ్మ అచ్చమ్మ అచ్చమ్మ.
అదే పాట మళ్ళా
పొలగాడు అసలుకే పాడాడు
వాళ్ళు అనుకుంటలేదు.
అను
చెడు పోతా.
అచ్చమ్మ
గోడ గొట్ట
రావే రావే బిడ్డ.
గోడ
ఏందయ్యా
పిట్టని
ఏమో నాకే సిగ్గయ్యా. వాళ్ళు మీ ఆటోళ్ళు మన పాట ఎప్పటికి ఎల్లకాలం పాడిన పాట.
ఐదు ఓరగాళ్ళ కానీ ఒక్కనాడు పాట పాడేది లేపా ఇట్లా ఒకటే పిట్ట ఇట్లా ఇట్లా ఇట్లా
ఒకటే పిచ్చ.
గోడ గొట్ట బయట బయట
మెల్లగా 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 బాలంతరే. అయ్యో
సంగీతాలు సిద్ధంగా రాదా?
దానిది
కట్టి అందుకో, కట్టి అందుకుంటాను.
కట్టే ఒకటి నేను కట్టే
ఆయన కట్టి అందుకునేది ఓ గుంజిగా కట్టి అందుకోమని చెప్తాను.
ఆడు కాలు మొక్క పట్టే
కట్టి అందుకుని నీ మోనికి అత్తిగా
రా రా.
ఆడు కూడా ఆయన కూడా
ఆయనది కొట్టరా, ఆయన సాధన దగ్గర
ఆయన ఉంటే ఇక ఈడ కొడదాం.
ఇట్లా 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 ఆడు కూడా ఆడు
ఆయన కూడా అసలే
ఆయన ఆడియాడా?
అసలు కూడా ఇట్లా ఇట్లా ఎంతైనా ఓకే పుల్ల ఇద్దేమే
ఆడేస్తే గుర్తుకోవచ్చు.
ఎవరికి చీచి రామరామ పరందామ పోరి తప్ప బొంద పెట్టుకుంటా కానీ
వాళ్ళకిద్దే
అయ్యో
ఆ కొడు సాదుకొని ఇయ్య ఇయ్యను అంటానా దయ కాదు దండం పెట్టి అయ్యో నన్ను దావదేవుతావు రాలు రాలు రాలు
ఇద్దరు ఇద్దేమే నీ దయనే
ముయ్యి నోరు.
కొందరు కొందరు వాళ్ళు అందరు రాలు నా మొగుడు మందావులు.
మంది ఆయన
ఆయన పువ్వాటి చేయలేదా?
పొల్లను చదువుకొని ఇద్దాం అంటానా? మనం
నువ్వు కొట్టి కోదాండ వేసిన మంచిదే కానీ ఓ సత్య బొంద పెట్టుకుంటా కానీ గొడ్డు దగ్గర సాదుకొని ఏ పాట ఆ గొడ్డుది ఆకిట్లా కూర్చుని నీ పెళ్ళని కొట్టానే తిట్టానే కానీ పోరిని ఎత్తుకొని రమ్మని అంటున్నారు.
ఇద్దాం అంటానా?
దాన్ని మాట్లాడుకుని నన్ను కొడుతున్నావు నువ్వు.
పొల్లను ఇద్దాం అంటానా?
ఇయ్యను అంటానా? అమ్మో అమ్మో
లాగా ఏం కాదు.
అవయ పొర బత్తలేడులా, అవయ పొర బత్తలేడు.
ఏ మంచిగా బతుకుతారు, బతుకుతారు మాకు నిలబెట్టు ఏం కాదు.
ఇక పోతే
ఏయ్!
కొట్టు కొట్టడానికి ముంగడ కూర్చొని చెప్తాను. మెల్లగా
పొలం ఇద్దాం అంటానా?
మరి ఇష్టానికి ఆరుగురు కానీ ఒక పుల్ల పోయండి.
ఎవరు ఇయ్యా
మనం ఇయ్యాలి అంటానా?
నేను నా పుణ్యానికి అన్నాను రా నీ పోరిని.
నీకాక పుట్టింది
నా పొల పుసుకున్న పుట్టిందా?
రావాలా బిడ్డలు మాకన్నది.
నేను కొడుకు కావాలి కొడుకు కావాలి కొడుకు కావాలి కొడుకు కావాలని ఒక్క తర్వాత ఒక్కరు ఒక్కరి తర్వాత ఒక్కరు ఒక్కరి తర్వాత ఒకరు గుంట భూమి లేకున్నా ఐదుగురి కన్నా సాదుకోనా సాదుకోనా బిడ్డ
ఆ పిల్లలు ఇచ్చే కొడుకు ఐదుగురు అన్న
అంతే సాదుకోరా పొద్దున్న మా పని పోయి
సాదుకోనా పొద్దున పోయి
అమ్మటల కూలి పొద్దున కూలి
పొద్దాక గసలు గిసలు గిసలు బంగ్లాలు గసలు గసలు బంగ్లాల్లో పొద్దాకనే పొద్దుగానే బోలుగా పోతా. పని తీరినాక పగటాల వరకు చదివి పెట్టుకొని పతికలో పోతా. రెండు గుళ్ళు చేసుకుంటా, రెండు గుళ్ళు
పాటలో పోతారు పచ్చి
అందరికైతే పని చేస్తుంది అన్నట్టు.
చేసుకొని పొలాలు చదువుకుంటా.
జర ఇద్దామే.
గుంట భూమి లేకున్నా కానీ గుంపెడు పిల్లలు నాకు. వాళ్ళకి తినేందుకు అది కొట్టుది. ఊరంతా కొడై కుత్తాను కొడుతో కొడదని పాడబడతాను.
ఇద్దాం అంటారా?
ఎవరు
పొల్లను
ఇట్లా నువ్వు నన్ను ఎందుకు కొట్టాలి? లోకం ఎందుకు నన్ను తిట్టాలి? నువ్వు మంచి పేరుని తెచ్చుకోవాలి, నిన్ను చెడ్డ పేరుని తెచ్చుకోవాలి. ఇద్దామని నువ్వెందుకు అనాలి, వాతాన్ని ఎందుకు అనాలి?
ఇద్దా
ఒక్క మాట మాట్లాడితే రెండు అర్థాలు. ఏ ఇసారా లేకుండా కానీ మోసే ఈసారి ఉంటారు.
ఏమన్నా
నాకు తప్పల పాడకవు ఇద్దామనగానే ఒక్కటి అయిపోయిందా?
ఏ మరి పొలం ఇయ్యపోతీయా
పొలం చదువుకొని ఇస్తావు. పొలం చదువుకొని ఇచ్చినాక రేపు రేపటి కాళ్ళ తన వాళ్ళ కడుపు పడుతుంది. వాళ్ళ కొడుకు బిడ్డ పుడతారు.
పుడతారు.
పుట్టినాక కన్నుల మీద ఉన్నది ప్రేమలు సాదుకున్న మీద ఉంటాయా?
సాదుకున్న ప్రేమ పెద్దగా ఉంటుంది, సాదుకున్న ప్రేమ పెద్దగా ఉంటుంది.
సాలు చెప్పు సాలు చెప్పు సాయకని మొగడు మంచిగా బిడ్డ ఇంకో మూత ఉన్నది అసలు. నా మొగడు కొడతాడా వాడు ఉరికాత్రి నీ దగ్గర జాగుంటే మొగడు మంచిగా పిల్ల ఇక నా మొగడికే ఉండమన్నదట.
ఉంటే ఏం కాదు.
నీ మొగడు పోతే మళ్ళా కొడతాడు, నా మొగడికే ఉండమన్నది. ఇక ఓ సాదుకున్న ప్రేమ బాగుండు.
జర ఇద్దాం పాయరా ఏంది?
మాట్లాడ ఇట్లా ఎంతైనా కానీ మన బిడ్డను సాదుకొని ఇస్తాను కాబట్టిగా వాళ్ళ భూములు,
కథ అయిపోయింది.
ఏమైతే కాదుగా
వాళ్ళ జాగలు, వాళ్ళ బంగ్లాలు, వాళ్ళ భగవంతులు, వాళ్ళ బంగారం ఎండి మొత్తం అంతా వాళ్ళ పేరున అర్ధ రాజ్యం రాయవారు.
ఏం వచ్చిందిరా పాటలు?
మన పేరు
వాళ్ళకొక్కరు ఒక్కదాని పేరైనా అర్ధ రాజ్యం. ఇక మన బిడ్డ పేరుగా వాళ్ళకొక్కరే పుట్టని, ఇద్దరే పుట్టిని, ముగ్గురే పుట్టిని, వాళ్ళ పుట్టిన అర్ధ రాజ్యం.
మన బిడ్డ పేరు కదా.
మన బిడ్డకు సాదుకొని ఇస్తాను వాడికి అర్ధ రాజ్యం కాగితం రాయించుకొని వస్తే బిడ్డను సాదుకొని ఇస్తా. గంగేంద్ర తలకే ఊపుతానే వాడతాం. ఇవి ఎట్లా ఎగురం దాన్ని సాదుకున్న పొల్ల వాళ్ళ కడుపైనాక పొల్ల పోవాలి దూరం కొట్టినా కానీ అర్ధ రాజ్యం పట్టుకొని నా పొరగాన్ని బతకవచ్చు.
మంచిగున్నది మొత్తం బరాబర్.
శివా చూస్తావా?
ఓహో
ఎట్లున్నారా మొగలు చెప్పడం వల్ల నీ మొగల తాళు తెంపా.
కుదురా
మొత్తుతారు మొత్తారు నాయన, అక్కడ ముగ్గురున్నారు మా
ఆరుగురు అన్నది కాదురా.
కావాలి అయితే నేను నీ మోను
ఇక్కడ ఉన్నాడు.
నీ ముచ్చట్లు వాడే వాళ్ళే ముచ్చట్లు ఏడవన్నాయో.
మంత్రి అది
పడికి పడికి అన్నరే కడుపుతోని కన్న ఏ తల్లికైనా ప్రేమలుంటాయి నాయన. నేను అన్న మాటల బాబాకి దొంగనన్నడే, బిడ్డకు అర్ధరాజ్యమన్నడే. రాజు
మెల్లగరో మెల్లగరో అని బాధ్యనే చిన్న చూసిండు.
అయినా పైన మెల్లగరా. బాధ్యత మెల్లగా.
ఇగో కాయ రాజు రే,
నువ్వు మంచిగా అప్పుడైతే ఇంత కూడా తనకు పాపం దెబ్బలు పడపోదు కదా.
దెబ్బలు పడబోదు కదా, మంచి చూడు.
కాయ వచ్చింది, మొల్ల తీసుకుపోయి చేతులు పెట్టుకో.
కాయమిటి ఎవరు నీ తావు తాడు తెంప.
నేను దాచి పెడతా పో. నేను
మొన్న బగ్గదాగా బులచ్చి కడవ ఇంటివి, బగ్గదాయి బులచ్చి కడవ ఇంటివి. ఏడవాయ మొగ దిక్కు లేకపాయ ఇంటికి ఐదుగురు పోరగాళ్ళ ఆయన లైన్ పడుకొని గిట్ల వాన పడుతుంది పోయినా వీడిపోని కుక్క వాన్నది. ఆ కుక్క లేచింది, అవి నొట్టుతో పోసింది.
నాడా పొలం తీసేయాలి, చేతులు పెట్టుకో.
అంటే మాకైనా సోయి ఉంటుంది ఆటో ఏ కాలేటన్నా పోని మా అమ్మగారు పెట్టే సందులో దాచుకున్నదని కావాలి.
చేతులు పెట్టుకోరా పోడుగా.
అమ్మగారు పెట్టారు
కొట్టేద్దాం పోయి.
సందుగా మంచిగా ఉన్నది సందుగా.
అది పుట్టుతుందిగా.
ఏ అన్న చెప్పడా తెల్లదా చెప్తారా?
కొలుపుకోరి లెక్క పెట్టుకోరి.
అందరం అందరం పడతాం.
చెప్తా చెప్తా చెప్తారు. ఆవిసినావా
నేనే నేను పోనీ అన్న
ఆనే బాగా ఏం రాదు.
ఎవరు
ఏంటైనా కూడా ఇప్పుడు నిమ్మలమైంది బుర్ర సాదుకొని కావాలి.
ఇయ్యాలి ఇయ్యాలి
ఇయ్యాలే ఇయ్యాలే.
ఇయ్యాను
ఇయ్యి మంచి చదువుకుంటారు.
ఏం కాదు, సగం రాజ్యానికి ఎక్కువ వస్తాను.
కొడుకులు వాళ్ళు తీయరాదు ఆ బిడ్డ.
ధైర్యం వత్తలేదు
అయ్యో నీకా చదువు వస్తావు బిడ్డ?
ఏం కాదు, ఐదుగురు ఇంకా ఐదుగురు ఉన్నారు.
నలుగురు చదువురాదు.
సాదుకొని అనవా మొగోళ్ళు
ఓ మగోళ్ళు
ఆదుకోరు, వ్యాపార దూరం ఇస్తాను.
మొగోళ్ళేనా వాళ్ళు?
మెల్లవరను అయితే కానీ.
అమ్మ రామ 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 రామ. ఆ దాసి లచ్చమ్మ బిడ్డ ఎత్తుకున్నది.
రాను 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 అన్నపూర్ణ కాడి ఏరుకున్నదాట. ధైర్యం
ఏం కాదు.
ఏమాడో గతి.
ఆకర పుట్టిన పోలాయే.
అయ్యో
ఏడవకు అసలు నువ్వు
ఓ
ఏ లేవరా బెంచాలి మరి.
అవు కట్టారు.
అంటే సర్దాలని సగా రాజా రాజుతాను
నీ ఎంత మూడో సంవత్సరం తరిగానా
ఏం చేసుడు పాడు కాబడతానండి.
రాజమండ్రికి
రామ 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 రామ. ఓ బిడ్డ, నువ్వు పోతావానే బిడ్డ, ఆఖరు పుట్టిన పొల్లాయే.
మాట్లాడుతున్నా. ఓ బిడ్డ పోతాం పొలం మాట్లాడుతున్నారు.
మాట్లాడేది
మాట్లాడలేదు.
నువ్వు పోనంటుంది.
పాసిపోలేను. ఏం మాట్లాడదు? సప్పుడకి గవన్నీ అవడం.
దెబ్బలు ఎట్టబడరా.
నువ్వు పోతావా బిడ్డ, నువ్వు ఆఖరు పుట్టినా పొల్లవైతివి.
అయ్యో
నీకు ఆరు సోడు సోడు పాలిచ్చి సాదుకుందాం అనుకున్నా.
తోడు.
అందుకే సోడు దెబ్బలు దెబ్బలు.
అయ్యో పడవమ్మా అన్నపూర్ణ,
అయ్యో ధైర్యం వత్తలేదు.
అయ్యో ధైర్యం అవతల కన్న కడప ఎట్లా రా మరి?
అయ్యో
కన్న కడుపు కాదనురా చెప్పు లోక ప్రజలకు నా బిడ్డ.
కాదా మరి? ఏడోకు ఏడోకు ఏడ్చుకుంటావా?
తంబురా
ఇంకా నాకు అమ్మ తగ్గుతాము ఏడ్చుకుంటారు పాపం.
అమ్మా లక్ష్మమ్మ
దెబ్బలు కావాలి.
బిడ్డ. అవునమ్మా, ఇప్పటికైనా అప్పటికైనా అంటారు. పళ్ళకంపకి పండుగ పడికి పట్టుకొని పోతారా? నీ బిడ్డను అడక తినడానికైనా అర్థం ఉండాలంటారు. అమ్మా, నీ ఇంట్లో పండుగ చేసినాక నీ బిడ్డను పట్టుకపోతా.
నీ పాటిగా సలగుండా.
ఏమడు కాదు.
పండుగ పడుగు చేస్తాను మొగుడు వెనుక.
దాని మనసు ఎప్పుడు మారదు, అంత పని అవుతుంది.
పిచ్చివానివా ఎటువాని నాయన, కడపాన కనుక్కున్న తల్లి,
అయ్యో అయ్యో ముగించుకుంటాడు పాప.
కడపాన కనుక్కున్న తండ్రివి కాబట్టి మీకు ఇంత వస్త్రాలు పెట్టుకొని పోతే నాకు పుణ్యం.
కన్ను కుదుర్చుకుంటాడు ఆగురు.
బట్టలు పెడతారంటే ఓ బాడకావు.
నా మాట ఎవరు, నా మాట ఎవరు వింటారు?
బట్టలు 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 కావా? బట్ట ఏ బట్టలు కట్టుకున్నా తెల్లారుతుంది.
నువ్వే తీసుకోవాలమ్మా.
పట్టుకొని పోవా పొలం.
బట్టలు
బట్టలు లేకుండా బట్టలు ఇచ్చే వరకు మళ్ళీ ఏం మారుతుంది అబ్బాయి?
వస్త్రమానం వేసినాదే రామ రామ రామ. వస్త్రాలు పట్టుకున్నారు ఇద్దరు భార్య భర్తలు. ఏంది
ఇంట్లో పోయి బట్టలు కట్టుకున్న బాగా గుడిసెలో పోయి అరే ఆ తల్లి బట్టలు పెట్టింది.
ఏ గుడిసెలో పోయి? మనది ఎన్నరల గుడిసె.
ఒకటే గుడిసె వండిచ్చాడు, గుడిసె పోయింది. మానవుడు ముస్తాను
ఒక గుడిసెలో పోయి ఇద్దరం బట్టలు ఎట్లా కట్టుకుంటావురా బాడక? నేను పోయి బాలందరం వాటిగా గుడిసెలో బట్టలు కట్టుకుంటా. ఆ ఇంటి ముంగట జాల బాత్రూమ్ ఉన్నది, ఆ బాత్రూంలో పోయి నువ్వు కట్టుకోని రాపో.
వాళ్ళు వచ్చి ఇగో ఈ ఆట పొలం
ఓ
రేకుల కింద వాంగి
కందాం. ఈ ఆట ఎత్తే దాని ఇద్దాం. ఈ ఆట నీకు సిర్రెకెత్తున్నా దోకిలు వస్తుంది.
ఈ నరుల ఈ బట్టల కొరకు పోరగాళ్ళ కట్టారులా.
ఏం కట్టి కొడుకాయలే కట్టి కట్టదు.
కొడుకాల
ఏం కట్టి కదా
కొడుకాయలా కడుగు
ఈడికి ఈడికి కొడుకు కొడుకు సిరక తింటివి కాదు, మొగలు దెబ్బకి లేచిపోతారు.
అయితే అయ్యో అయ్యో అయ్యో
పోయని అత్తాగురయ్య.
పోయిన
అయ్యో
ఇక బట్టలు కట్టుకున్నారు, వీళ్ళను ఎత్తుకున్నదమ్మా అన్నపూర్ణ ఓడిలోన రామ రామ, అన్నపూర్ణ ఓడిలోన ఓడిలోన అయ్యో బిడ్డను ఎత్తినది మా రామ రామ. నా బిడ్డ కాదు కన్న బిడ్డలు దాదుకో బిడ్డ అని ఆ అన్నపూర్ణదేవి చేతిలో పెట్టిందాట.
అలా వాంటే
పిల్లలు లేని వాళ్ళ బాధలు గిట్లుంటాయని ఇప్పుడు అర్థమాయనే. బిడ్డ ఎత్తుకున్నారు కనుకనే 3 రోజులు ముద్దవాడ చేసుకొని భార్య భర్త అయినా వాళ్ళ భవనాల వేటి కత్తరా. వాళ్ళ భవనాల వేటి కత్తరా.
రేకుల ఊరుకుంటాం.
రేవుల కింద పోదామా?
రేపు నువ్వు చీరలు తప్పుతాను వేస్ట్ పాపం. రేపు అన్ని చీరలు వేస్ట్ ఖరాబ్ అవుతాను.
చీర చల్లకుండా ఇక మళ్ళీ మా మళ్ళీ నీకుంటే వాళ్ళు మమ్మల్ని కొనబోమన్నారు మరి.
అయితే రేపు అన్ని పవ్వలేక పాప.
కొంచెం కొంచెం 5,000 చీరల.